Khammam జిల్లా మధిరలో శ్రీచైతన్య స్కూల్లో ఏం జరుగుతుంది? ఈ మెడిసిన్స్ ఎందుకు వచ్చాయి? ఎవరి కోసం వచ్చాయి? ఎక్కడి నుండి వచ్చాయి? మీడియా కంటపడడంతో కంగారు పడ్డ ప్రిన్సిపల్ గడువు అయిపోయిన మినరల్స్, విటమిన్ లేబుల్ ఉన్న డబ్బాలను అక్కడి నుండి ఎందుకు, ఎక్కడికి తరలించారు? మీడియా అనుమానాలకు ఇప్పటి వరకు సమాధానాలు ఇవ్వని శ్రీచైతన్య స్కూల్పై పలు అనుమానాలు వ్యక్తం చేస్తున్న విద్యార్థుల తల్లిదండ్రులు. గడువైపోయిన కొన్ని రకాల మినరల్స్, విటమిన్స్ అనే లేబుల్తో ఉన్న డబ్బాలు మీడియా కంటపడగా ప్రశ్నించిన మీడియాపై వక్రీకరించి మాట్లాడిన శ్రీచైతన్య స్కూల్ ప్రిన్సిపల్ ఇప్పటి వరకు ఆ బాటిల్లో ఏమున్నాయో తేల్చలేదు. ఒకవేళ యాజమాన్యానికి తెలియకుండా స్కూల్లో ప్రిన్సిపల్ వ్యాపారం ఏమైనా చేస్తున్నారా? ఒకవేళ యాజమాన్యానికి తెలియకుండా ప్రిన్సిపల్ ఎటువంటి పదార్థాలను విద్యార్థులచే వాడిస్తూ ఉంటే ప్రిన్సిపల్పై యాజమాన్యం ఎందుకు చర్యలు తీసుకోవడం లేదు అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఈ ప్రశ్నలన్నిటికీ తక్షణమే యాజమాన్యం సమాధానం ఇవ్వాలి. స్కూల్పై అధికారులు చర్యలు తీసుకోవాలి అని తల్లిదండ్రులు కోరుతున్నారు.
మేము రావడమా మళ్ళీ?
సార్
అంటే నీ ఇష్టం. నువ్వు పో, అరవకుండా పో.
నీ భార్య చెప్పింది ఆ మేడం గారు.
ఏ మేడం గారు?
అదే ఆయమ్మ, నాకు మేడం గారు కాదు, ఆయమ్మ.
ఇగో ఈయనే పడేసి వచ్చాడు.
నేనే పడేసింది, తెమ్మనండి.
ఇందులో అందుకే మరి ఎందుకు వేశారు?
నేను ఇవాళ చెప్పలే మేడం, వాళ్ళు ఇప్పుడు వచ్చారు. మేము మున్సిపాలిటీ వాళ్ళు ఇప్పుడు వస్తే మేము వేస్తాం కదా. నేను నిన్న చెప్- నిన్న కూడా రిమైండ్ చేసా వాళ్ళకి.
ఓకే మేడం, కాదనట్లే. మున్సిపాలిటీ వాళ్ళు కూడా ఇప్పుడు ఆ స్టాక్ అనేది మీరు అక్కడ ఇస్తే మమ్మల్ని అంటారు కదా, అంత ఇన్ని రోజులు ఎందుకు ఉంచారు?
మేడం, అవి యాక్చువల్గా మేము
ఆ స్టాక్ గురించి మేము పిలవలేదండి. మా స్కూల్ స్టాఫ్ మీ దగ్గర మెడిసిన్స్ ఇన్ని రోజులు ఉంచకూడదు కదా మేడం.
ఆ స్టాక్ అని కాదు, ఇంకా చాలా ఉన్నాయి అక్కడ. అందుకే కదా మేడం తీపిచ్చాము. నేను వారం రోజుల క్రితం చెప్పాను, పది రోజుల క్రితం చెప్పాను.
అమ్మో, కోవిడ్ నైన్టీన్ అంటే మేడం ట్వంటీ ట్వంటీ వన్ అసలు ఎంత సివియర్గా ఉన్నది మనకి. ఆ టాబ్లెట్స్ అన్ని రోజులు ఉంచుకోకూడదు కదా.
అందుకనే అవి పిల్లలు ఎవరికి ఇవ్వలేదండి. పిల్లలకి ఇస్తే ప్రాబ్లం. నేను పిల్ల ఒక్క పిల్లాడు కూడా ఇవ్వలేదు.
మీరు ఇవ్వలేదు మేడం, ఇప్పుడు వరకు మీరు బాగానే ఉన్నారు. కానీ ఇప్పుడు మేము బయటపడతాం కదా. అన్ని టాబ్లెట్స్ ఇప్పుడు మీకు మీకు ఎక్కడి నుంచి వచ్చినాయి అంటారు కదా బయట వేసి మమ్మల్ని. మీరు స్కూల్లో నుంచి చేశారు, మీరు మీ ఇక్కడ వరకు కూడా దాస్తారు. కానీ ఇప్పుడు వీళ్ళందరూ పేపర్ ఇదంతా ఈ మీడియానేగా.
అవును, మీడియం
అదే మరి ఇప్పుడు పిఎస్సి అంతా బయటకు వస్తుంది. మెడికల్ ఆఫీసర్ ఏం చెప్తారు ఆఫీసర్?
అదే
ఒక మాట మాకు చెప్పాల్సింది, మీకు తెలియకోకుండా ఆ వర్కర్స్
అంటే ఇప్పుడు ఇమీడియట్ గా జరిగింది అనుకోండి, మేము మీ దృష్టికి తెస్తాం. ఇది చాలా ఇయర్స్ అయిపోయింది కదా, టూ ఇయర్స్ తర్వాత మేము అన్ని సర్దుకుంటున్నప్పుడు వచ్చిన విషయం కదా, అందువల్ల మేము తీసి
ఇప్పుడు వాళ్ళు తీసుకెళ్లారా?
ఆ, వాళ్ళకి వేసేస్తాం.
మా ఆ చాక్లెట్ డ్రగ్స్ లాగా ఉంది, ఇది నిజంగా అయ్యి ఉంటుందా అనే ఒక డౌట్ మీకన్నా క్రియేట్ అయిందా లేదా మేము అడుగు
ఆ డౌట్ నాకు క్రియేట్ అవ్వలేదండి. ఎందుకంటే ఒక సంస్థలో ఇంతమందిని ఉండే సంస్థలో అట్లాంటి డ్రగ్స్ పిచ్చి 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 వ్యవహారాలు నడవు. ఇక్కడ ఒక సంస్థ, ఇది ఒక విద్యా సంస్థలో ఎన్నో ఏళ్ళుగా ఇక్కడ నిలకడగా ఉన్న సంస్థలో పిల్లలకు మంచి విద్య బోధించడం మెయిన్లీ ఫ్రమ్ my side నేను చెప్తున్నాను. నేను మొరాలిటీకే వాల్యూ ఇస్తాను. మీరు పేరెంట్స్ని అడిగినా అదే చెప్తారు. మీ పేరెంట్స్ అడగండి. అలాంటిది నేను ఇలాంటి డ్రగ్స్ పెట్టుకుని నేను చేస్తానంటే చాలా తప్పండి, చాలా తప్పు.
ఇప్పుడు అడిగింది మీ స్కూల్ గురించి కాదండి.
ఇంకొకటి నా గురించి
అది ఆగాలి. మీరు మీరు ఆగండి.
ఆగండి, ఆగండి. మేడం మేడం మీరు ఆగండి, ఏమంటారు?
నేను నా గురించి కూడా మెయిన్లీ నా గురించి కూడా చెప్తున్నాను. నా గురించి నేను సెల్ఫ్ చెప్తున్నాను అంటున్నా. ఇప్పుడు ఒక సంస్థను నడిపే ఒక వి- విద్యావేత్తగా ఇక్కడ ప్రిన్సిపల్ గా ఇలాంటి మెయింటైన్ చేస్తారని మీరు ఎలా నమ్ముతారు? ఓకే, మీరు నమ్మారు, దాన్ని టెస్ట్ చేయించుకోమని నేను ధైర్యంగా చెప్తున్నాగా.
మేము నమ్మాము, మేము అనట్లేదు మేడం.
ఆ.
మీరు మీరు ఒక- ఒక విషయం చెప్తున్నాం.
ఇప్పుడు ఇది దొరికింది ఈ రోజున మాకు బయటకు వచ్చాయి కాబట్టి ఇది ఉండకూడదు, ఎక్స్పైరీ అయిపోయింది.
మీరు మేడం మేడం నులు పురుగులు వేయటం కొరకే ను- నులు పురుగులు వేయాలని అంటే మీరు కన్సల్ట్ పేరెంట్స్తో మాట్లాడతారు, డాక్టర్స్తో మాట్లాడతారు.
అవును. ఉమ్. అవునండి, అవునండి.
ఈ ఈ డబ్బాలు వచ్చినాయి అన్నప్పుడు మీరు కనీసం ఆ డాక్టర్ని కానీ ఎంఈఓని కానీ పేరెంట్స్ని కానీ మీరు ఎందుకు సంప్రదించలేదు?
ఉమ్. మాకు డాక్టర్స్ ద్వారా రాలేదండి అసలు. మా అప్పుడు పిల్లలు లేరు, ఎవ్వరు లేరు, లాక్డౌన్ లో ఉంది. ఆ టైంలో ఎవరు అందుబాటులో ఉండరు.
ఉంటే ఉంటే క్వశ్చన్ మార్క్ ఏంటంటే ఉంటే పిల్లలు
రెగ్యులర్ గా జరిగితే మేము ఫలానా వాళ్ళని పిలిపించి అడుగుతాము. పిల్లలు ఉంటే పేరెంట్స్ పిలుస్తాం ఫస్ట్.
ఇస్తారు కదా.
పేరెంట్స్ ని పిలుస్తాం, పేరెంట్ కాల్ చేస్తాం. పేరెంట్ కాల్ చేసి, ఒక నిమిషం సార్ నన్ను చెప్పనియండి.
ఆ, మీరు మీకు ఏం పార్సల్
పేరెంట్ కాల్ చేసి, సార్ ఇలా వచ్చింది, మీరు మీరు ఇష్టమైన ఇందులో ఏమైనా ప్రాబ్లం ఉంటే కనుక మీరు తీసుకోండి అంటే, పేరెంట్ మీరు మీరు అఫీషియల్ గా మాకు ఏమైనా డిక్లరేషన్ ఇవ్వగలరా అంటే మేనేజ్మెంట్ తో మాట్లాడి వాళ్ళ నుంచి తెప్పించుకుని అప్పుడు ఇస్తాము, లేదంటే ఆపేస్తాం. ఎవరు డౌట్ ఎక్స్ప్రెస్ చేసినా వద్దు, ఇది వాళ్ళు డౌట్ఫుల్ గా ఉంది, వద్దు, పిల్లలు ఇబ్బంది పడతారు, వద్దు అని మేము ఆపేస్తాము. సో మాకు అంతవరకు రాలా ఇంకా ఆ పేరెంట్స్ తో మాట్లాడేది, ఎందుకంటే ఎవరు అందుబాటులో లేరు మాకు. సో ఈ రోజు మాకు అవి మేము చెత్తగా ఉంది తీసేయాలి, మాకు ఉండకూడదు ఈ క్యాంపస్ లో. నేను ఇది ఇవాళ కాదండి, నెల రోజుల క్రితమే చెప్పాను మా అకౌంటెంట్ కి. ఆయన కొంచెం వేరే బిజీగా ఉండడం వల్ల క్యాష్ అండ్ ట్రాన్సాక్షన్స్ లో ఆయన చేయలేక మన టెన్ డేస్ బ్యాక్ మొత్తం తీపించాడు. నాకు టూ డేస్ లో వర్క్ స్టార్ట్ అవుతుంది అక్కడ, ఆ టైల్స్ వర్క్ కొంచెం కలర్స్ వర్క్ అవంతా ఉంది, అందువల్ల తీయించాల్సి వచ్చింది. సో ఇందులో అయితే ఇందులో ఎటువంటి పిల్లలకి మోసం చేయాలనే ఉద్దేశము, లేకపోతే వాళ్ళకి డ్రగ్స్ తో ఎడిక్ట్ చేసి వాళ్ళని మేము చేయాలనే ఉద్దేశము, మాకు ర్యాంకులు డ్రగ్స్ చేపించి ర్యాంకులు తెప్పించుకోవాలనో అలాంటివి లేవండి.
మీదే ఉండదు కదా అసలు, మీదే ఉండదుగా.
ఆ? ఉమ్.
పైన
ఇది ప- మీ మీది మీది మొత్తం మీదంతా మీ పైన బాస్ కదా, మీకేముండదు.
ఉమ్. అవును,
ఆయన ఇది ఇవ్వంటే ఇస్తారు, వద్దంటే ఆపుతారు.
లేదండి, తప్పు, రాంగ్, లేదు లేదు.
అట్లా అట్లా మీదే ఉంటుందా మొత్తం? ఓల్ డిసిషన్ మీద ఉంటుంది ఇక్కడ.
మెయిన్ బ్రాంచ్ వైజ్ గా ప్రిన్సిపల్స్ కి కొన్ని రైట్స్ ఇస్తారు మేనేజ్మెంట్.
అట్లా మీకు మీ యాజమాన్యం చెప్తే మీరు చేస్తారు కదా.
ఇప్పుడు బ్రాంచ్ వైజ్ గా ప్రతి ప్రిన్సిపల్ కి కొన్ని రైట్స్ ఇస్తారు. ఆ కొన్ని రైట్స్ లో ఏంటంటే ఇట్లాంటివి ఏమైనా ఉంటే మేము కన్సల్ట్ డాక్టర్ ను మా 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 పేరెంట్స్ లో ఎవరన్నా డాక్టర్స్ కానీ అలా ఉంటే వాళ్ళని పిలిపించుకున్నాం, వాళ్ళని తెప్పించుకుని మేము మాట్లాడతాము, సార్ ఇది ఓకేనా
మరి ఓకే, మీ మీరు ఓకే, మీకు ఇది ఎక్స్పీరియన్స్ అనిపించింది, డౌట్స్ ఉండి కనీసం మీరు డాక్టర్ ఎందుకు సంప్రదించలేదు? మాకు బాక్స్ వచ్చినాయండి, డబ్బాలు ఏదో వచ్చినాయి, ఇది మాకు ఏంటిదని మీరు కనీసం ఎవరన్నా ఎందుకు అడగ
ఆ. సార్ నేను ఇందా నుంచి చెప్పేది అదే, అది వాళ్ళ వరకు మాకు తెలియదు, మనం టెన్ డేస్ వరకు మాకు అది ఉందని తెలియదు అని చెప్తున్నాను. ఆ బ్యాగ్ ని మేము ఎప్పుడో మర్చిపోయాము, మా బిజీ స్కెడ్యూల్ లో పడి మేము వాటిని పట్టించుకోలేదు. మాకు ఈ రోజు ఆ రూమ్ ఓపెన్ చేసాం
మీ- మీరు చెప్పేది
బిజీ
కాబట్టి మాకు
కరెక్ట్ కాదు.
షెడ్యూల్ అన్నిటికంటే ఎటువంటి హెల్త్
మీరు షెడ్యూల్
నేను అదే మాట
కంటే బిజీలా మేడం?
మేడం,
మీ షెడ్యూల్ మేడం.
హెల్త్ కంటే బిజీనా?
మీరు చెప్పేది కరెక్ట్ కాదు.
ఫీజులు వసూలు ఇవన్నీ
Being a principal
ఆ, ఫీజు
తెలిసినప్పుడు
అసలు ఆ రూమ్
ఫీజు వసూలు అయితే ఇది అవుతుందా మేడం?
పిల్లల హెల్త్ కంటే బిజీలా?
being a principal మీరు మర్చిపోయినాను, మా స్టాక్ లో ఉంది లేదా అనేది కంటెంట్.
అది ఎట్లా అది ఎట్లా కాదు ఎట్లా చెప్తారు?
ఇది హండ్రెడ్ రూపీస్ పడుతుంది మేడం.
మేడం, ఇది మల్టీవిటమిన్ multivitamin దీని మీద రాసి ఉంది.
Without consent of your management, why should you purchase this one?
లోపల ఏందైనా తెలిసిద్దా madam?
we have not purchased that, we have not purchase, we don't have any bill.
Why? ఎట్లా వచ్చింది మీకు? ఎట్లా వచ్చింది madam?
పోనీ మేడం,
అంటే మీ మేనేజ్మెంట్ అట్లా,
ఒక్కదానికి ఒక్కదానికి ఒకదానికి సంబంధం లేదు.
ఓకే కాదన్నా, ఇది మీ మీ
మీ మేనేజ్మెంట్ అట్లా.
కొత్తది
మీ రూమ్లో ఉన్నాయి,
కాదండి.
ఇంతకన్నా
పిల్లలు ఎవరైనా పోయి తీసుకొని తిన్నట్టయితే పరిస్థితి ఏంటి?
మీరు మేనేజ్మెంట్ వచ్చిందా అంటున్నారు.
They are going to deviate the topic. That's it. I clearly understood, sir.
Deviate ఏంటి మేడం? డీవియేషన్ కాదు మేడం, మీరు మీరు రెస్పాన్సిబుల్ పర్సన్.
రెస్పాన్సిబుల్ పర్సన్ కాబట్టి నేను ఇంతసేపు మాట్లాడుతున్నాను.
మీరు చెప్పాల్సిన బాధ్యత ఉంది. మీరు ఒకదాని ఒకదాని పొందలేదండి. మీరు మీరు మీ మేనేజ్మెంట్ నుంచి మేడం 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 నేను అడిగే మేము మేడం ఒక మాట madam, we are also we are also educated person.
పొంతనంటే ఏంటి? పొంతన ఏం లేదు చెప్పండి. అలా కాదండి, పొంతన ఏం లేదు. ఒక లేడీస్ ని పట్టుకుని ఒక పది మంది జెంట్స్ వచ్చి మాట్లాడడం కరెక్ట్ కాదు. lady harassment ఇది. నేను Ladies case పెడతాను, కేసు పెడతాను నేను.
ఏం పె- పెట్టండి
పెట్టుకోండి, పెట్టండి మేడం, పెట్టండి
నన్ను చాలా హెరాస్ చేస్తున్నారు మీరు, నన్ను చాలా హెరాస్
ఏమనుకుంటారు మీరు?
మేడం, పెట్టండి.
చేస్తున్నారు మీరు. పెడతాను నేను,
అంటే మీరు
ఏమనుకుంటారు మీరు?
ఆ, పెట్టండి మేడం.
చాలా హెరాస్మెంట్.
ఫోన్ ఫోన్ చేయండి,
ఆ, ఫోన్ చేయండి మేడం, ఎస్ఐ గారు ఫోన్ చేయండి.
ఫోన్ ఫోన్ చేయండి మేడం,
ఎవరు చెప్పాలి?
టెస్ట్ పంపించండి మీరు, మీరు టెస్ట్
ఫోన్ చేయండి మేడం, ఇబ్బంది ఏం లేదు,
ఆ, ఇబ్బంది ఏం లేదు మేడం, మేము ఫోన్ చేయండి
పంపించండి,
ఫోన్ చేయండి
మేడం.
మీరు టెస్ట్ పంపించండి.
పంపిద్దాం, ల్యాబ్ పంపిద్దామండి,
ఇది
ల్యాబ్కే పంపిద్దాం మేడం, ఇవి
ల్యాబ్
ఇది లేదు
సార్ ప్రభాకర్
పంపించండి.
లేదు
ల్యాబ్కి పంపిద్దాం
గారు కరెక్ట్ కాదు.
సార్, ఫోన్ చేయండి.
ఎంఈఓ గారు,
నే ఎంఈ గారు ఉన్నారండి, మీరు
ప్రభాకర్ గారు కూడా మాట్లాడుతున్నా,
ఎంఈఓ గారు,
ఎంఈ గారు
మరి ఆ మాట్లాడటం ఏంటండి?
సార్, ఎంఈఓ గారు,
పొంతన లేకుండా, పొంతన లేకుండా
కాదు మేడం, పోలీస్ ఇప్పుడు మీకు ఇబ్బంది అని ఫోన్ చేయండి మేడం. ఈ రికార్డులు ఉన్నాయి కదా,
ఎంఈఓ గారు, ఇది
రికార్డ్స్ ఉన్నాయి కదా, మేమేం
ఇవి ఉన్నాయి కదా,
ఏ రికార్డ్స్ అండి?
మాట్లాడింది కూడా
సార్
ఇది పబ్లిక్.
మేము రికార్డ్స్ ఇక్కడ రికార్డ్ అవుతుంది.
ఏమండి, అందరూ ఆపండి ఒకసారి, అందరూ ఆపండి ఒకసారి, అందరూ ఒకసారి ఆపండి.
ఆగండి అబ్బా మీరు అమ్మ బాగా. ఆ, మేడం ఒక నిమిషం
చెప్పండి.
మీరు ఉండండి సార్ ఒకసారి ప్లీజ్.
సార్, సార్ ఒక నిమిషం. ఇది ఈ పర్చే ఇది శ్రీ చైతన్య ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ అనేది not concern to madam.
ఇవ్వలేదు.
ఇది హెడ్ ఆఫీస్ నుంచి అన్నీ జరుగుతుంటాయి. ఇది ఎందుకు వచ్చింది ఇక్కడికి?